Hey guys, welcome to Nani vlogs two point zero. ఈ రోజు అయితే మీకు చూపించబోయే ప్లేస్ వచ్చేసి skywalk. ఇది ఎక్కడ ఉందంటే uppalmetro స్టేషన్ పైన మనకైతే కనిపిస్తుంది. మొన్ననే మంత్రి కేటీఆర్ గారు దీన్ని ఓపెన్ చేసేసారు. ఫైనల్లీ మనం uppal రింగ్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది uppal రింగ్ రోడ్ మీకు ఆల్రెడీ కనిపిస్తూనే ఉంది. అక్కడ బస్ స్టేషన్, బస్సు జనాలు దిగుతున్నారు బస్సులో నుంచి. ఇది రింగ్ రోడ్. ఇది ఆ రింగ్ రోడ్కి పైన మీరు కనిపిస్తుంది చూడండి, దాన్నే skywalk అంటారు. ఆ చుట్టుముట్టు రౌండ్గా skywalk అది. ఆ పైనకి ఎక్కేసి మనం చూద్దాం అది ఏ విధంగా ఉంది, పైన ఎలా ఉంది, ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి అన్ని మొత్తం చూసేద్దాం పైనకి ఎక్కి.
రింగ్ రోడ్ దగ్గర ఉన్నాము. uppal రింగ్ రోడ్ చుట్టూ పైన skywalk అనేది నిర్మించారు. అది ఈ రోజు ఎట్లా ఉందమ్మో చూసేద్దామని నేను నా తమ్ముడు వచ్చేసినాము. అది మొత్తం చూసినాక చూడండి, మీకు మొత్తం టోటల్గా చూపిస్తాను. చూస్తున్నారు కదా, మొత్తం ట్రాఫిక్ అండి. uppal రింగ్ రోడ్ అంటారు దీన్ని. ఇక్కడ చుట్టుముట్టు ఇది, ఇక్కడ బాగా రష్ బాగా ఉంటుంది. సాయంత్రం అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఈ ట్రాఫిక్లో కష్ట జనాలు నడుచుకుంటూ వెళ్తే ఇక్కడ యాక్సిడెంట్లు అయిపోతుంది అనేసి బాగా ట్రాఫిక్ అయిపోతుంది. జనాలు ఇక్కడ ట్రాఫిక్ రెండు కలిపేసి వెళ్ళే వరకు మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతుంది అనేసి ఇక్కడ uppal రింగ్ రోడ్ చుట్టూ అంటే పైన ఈ రౌండ్గా పైన skywalk అనేసి, అంటే దీని పేరు ఈ వంతెన, ఈ వంతెన రౌండ్గా అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇది ఉంటుంది. ఈ త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉన్న ఈ వంతెనని skywalk అని ఒక పేరు పెట్టేశారు. అదే ఇక్కడ చూస్తున్నారు కదా, రౌండ్గా పైన ఆ రోడ్ నుంచి పైన త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉంటుంది. అటు సైడ్ వెళ్ళే వారికి, పక్కన నుంచి ఇక్కడికి వెళ్ళే వారికి, మెట్రో స్టేషన్కి వెళ్ళే వారికి మొత్తం ఇదే దారి. చూద్దాం ఒకసారి ఈ వంతెన ఎలా ఉంటుందో. చుట్టుముట్టు నాకు స్టెప్సే కాదండి, లిఫ్ట్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మొత్తం ఐదు లిఫ్ట్స్ ఉంటాయి. అంటే ఏ దారి నుంచి ఆ దారికి వెళ్ళే వారికి ఒక ఐదు లిఫ్ట్స్ ఉంటాయి. మనం మెట్లు ఎక్కి రావాల్సిన అవసరం లేదు, లిఫ్ట్స్ కూడా ఎక్కేసి రావచ్చు. మొత్తం ఐదు లిఫ్ట్స్ ఉంటాయి. ఇది మనం ఇప్పుడు చూస్తున్నది ఐదో నెంబర్ లిఫ్ట్. ఇది యాక్సిలేటర్. ఇది అంటే నడవకుండా లిఫ్ట్ లేకుండా మళ్ళీ యాక్సిలేటర్ ఇక్కడ అక్కడ కింద నుంచి ఎక్కేస్తే ఇక్కడ పై వరకు ఇట్లా వచ్చేస్తాం. ఈ ఫెసిలిటీ కూడా ఉంది. ఇంకా ఇది వర్క్లో లేదు, రిపేర్లో ఉంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి మెట్లు కానీ లిఫ్ట్ కానీ రెండు అవైలబుల్గా ఉన్నాయి. ఇది lift number three sixty degrees ఉంటుందండి వ్యూ ఇక్కడ నుంచి. అట్లా మెట్రో స్టేషన్, మెట్రో స్టేషన్ కింద రోడ్డు, రోడ్డు మధ్యలో skywalk, ఇట్లా ఈ వ్యూ చాలా బాగుంది కదా. ఈవినింగ్ టైమ్స్లో ఫ్యామిలీస్ కూడా ఇక్కడ వచ్చేసి ఈ వ్యూని ఎంజాయ్ చేస్తుంటారు. చాలా అంటే చాలా బాగుంది మాకైతే. సో ఇది ఈ వంతెన మీద అంటే ఈ బ్రిడ్జ్ మీద ఫ్లైఓవర్ ఉంది కదా, ఈ ఫ్లైఓవర్ మీద ఇది మెట్రో స్టేషన్ అనమాట. మెట్రో ఫ్లైఓవర్ ఇది ఇక్కడ నుండి కనిపిస్తున్నా. ఈ మెట్రో ఫ్లైఓవర్కి ఆనుకొని కిందనే మనకు ఇది మనం నడుచుకుంటూ వెళ్ళడానికి ఈ ఫ్లైఓవర్ కట్టి.
సో పైన మీకు ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవి ఆఫ్టర్నూన్ టైంలో ఎండ కొట్టకుండా మొత్తం ఇట్లా పర్దా టైపు మొత్తం మూసి పడేసారు అనమాట. అంటే కింద నడుచుకుంటూ వెళ్ళినా కూడా పైన ఎండ అనేది కొట్టదు. బాగుంది కదా.
ఏ ఫ్రెండ్స్ బాగా చూడండి, అక్కడ నుంచి అయితే మెట్రో ట్రైన్ అయితే వచ్చేస్తుంది ఇక్కడికి ఉప్పల్ స్టేషన్ దగ్గరికి. అంటే ఇప్పుడు వచ్చే మెట్రో రైల్ అనేది ఉప్పల్ ఉప్పల్ స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తుంది. అది చూడండి ట్రైన్, ఏ ట్రైన్ ట్రైన్ ట్రైన్. మీరు మెట్రో ట్రైన్ అయితే ఎక్కారా? నేనైతే ఒక్కసారి కూడా ఎక్కాలి, అది చూడడమే కానీ లోపల ఎలా ఉంటుందో ఉడక నాకు కూడా తెలియదు. అక్కడ కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, అది uppalmetro స్టేషన్ అన్నమాట. మనకు ఇక్కడ కింది నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఓన్లీ రోడ్డు దాటడానికనే కాదు, మెట్రో స్టేషన్కి వెళ్ళడానికి కూడా ఈ రోడ్డు, ఈ skywalk అనేది మనకు నిర్మించారు. ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ రౌండ్గా కనిపిస్తుంది కదా, అటు దాటడానికి ప్లస్ మనం అక్కడ రైట్ సైడ్లో కనిపిస్తుంది చూడండి ఇంకొక వే అనేది, అది డైరెక్ట్ మెట్రో స్టేషన్ లోపలికి అయితే వెళ్తుంది. అది మనకు లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తేనేమో మళ్ళీ రోడ్ క్రాస్ చేస్తాం అవతలకి, రైట్ సైడ్ వెళ్తేనేమో మనం uppalmetro స్టేషన్ లోపలికి అయితే వెళ్ళిపోతాము మెట్రో ట్రైన్ దగ్గరికి అయితే. ఇది ఇలా ఉంది, చాలా బాగుందండి అసలు. యాక్చువల్లీ రోడ్ దాటే వాళ్ళకి కానీ ఇంకా మెట్రో స్టేషన్కి వెళ్ళే వాళ్ళకి కానీ మంచిగా కట్టారు. ఈ రైట్ సైడ్ ఉంది కదా, ఆ రైట్ సైడ్కి వెళ్తే మెట్రో స్టేషన్ డైరెక్ట్ వెళ్ళిపోతాం. ఇట్లా మళ్ళీ లెఫ్ట్ తీసుకుంటే రోడ్ క్రాస్ చేసేసి కిందికి వెళ్ళిపోతాం. చాలా అంటే చాలా బాగుంది, సూపర్. సో ఫ్రెండ్స్ ఇక మొత్తం చూసేశారు కదా, ఇది మనకు skywalk మీద ఏమేమి ఉంటుంది ఏమనేది మొత్తం చూసేశారు కదా. ఇది వ్యూ మన ఉప్పల్లో వచ్చేసిన skywalk. సో ఫ్రెండ్స్ మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలతో మళ్ళీ వచ్చే వారం మీ ముందంటా. టాటా, బాయ్ బాయ్.